ఎన్టీఆర్ జిల్లా తిరువూరు మండలం రాజుగూడెం విలేజ్.
రాజగూడెం విలేజ్. మీరు ఎన్ని ఎకరాలు చిల్లి చేశారు?
2 ఎకరాలు.
ఈ ఏరియాలో ఎక్కువగా ప్రాబ్లమ్స్ ఏంటి సార్ మేజర్గా?
విల్ట్ అండి.
విల్ట్. అందరూ ఏం వాడుతున్నారు సార్ మీకు తెలిసి?
ఈ బ్లైటెక్స్, బ్లీచింగ్ పౌడర్ అని రిడోమిల్ మన వాడుతున్నాం.
ఎక్కువగా ఇవి వాడుతున్నారు. అయితే ఇప్పుడు అవి వాడుతుంటే ఎలా ఉంది సార్, రిజల్ట్స్ ఉన్నాయంటారా?
లేదు సార్, అంతగా లేవు.
అంతగా లేవు.
అంతగా
బైహార్జు బ్యాక్ టు వైపు అనేది మీరు స్టార్టింగ్లో ఇచ్చారు కదా, దాంతోపాటు జియాగిల్ వ్యామెచ్డి ఇచ్చారు.
అవును సార్. ర్యామ్ ఇచ్చాము.
అప్పుడు ఇచ్చినప్పుడు ఎలా ఉంది సార్ స్టార్టింగ్లో?
స్టార్టింగ్లో బాగా చికాకుగా ఉన్నాయండి. అవి ఇచ్చాక కొంచెం నిలబడ్డాయి. మళ్ళీ తర్వాత విరిడెక్సన్, సబ్స్టిలిన్, మ్యాక్సిల్ 4G plus Griffin 4 కలిపి ఇచ్చాం మళ్ళీ ఒకసారి ట్రెంచింగ్.
ఎలా ఉందండి అది?
ఇప్పుడు బాగుందండి రిజల్ట్.
రైతు మాటలో విన్నారు కండి. మీరు ఏదైతే ఈ కెమికల్ వాడుతున్నారో భూమిలో ఏవైతే గుడ్ బ్యాక్టీరియా ఉన్నాయో అవి కూడా చనిపోద్ది. అందుకని ఇక్కడ ఏంటి ఈ సారు వాడింది స్టార్టింగ్లో బైహార్జు బ్యాక్టీరియా వైపు. ఇందులో ఏముంటుంది? ట్రైకోడర్మా హార్జియానా ఉంటుంది, దాంతోపాటు సుడోమోనాస్ ఫ్లోరోసెన్స్, ఇది అందరికీ రైతు తెలుసు. దాంతోపాటు వ్యామెచ్డి జియాక్జిల్ లిక్విడ్. ఎందుకు వాటికి తిండి ఏదైనా ఉంది అంటే కర్బన శాతం అది పెరగడానికి జియాక్జిల్ ఇచ్చాం. కింద వేరు వ్యవస్థ ఎక్కడైతే డ్యామేజ్ అయిందో కొత్త రూట్ రావడానికే వ్యామెచ్డి. దాంతోపాటు మళ్ళీ సెకండ్ టైం ఏమి ఇచ్చారు? విరిడెక్స్. ఇందులో మీకు ఇండస్ట్రీలోనే హైయెస్ట్ కౌంట్ ఏదైనా ఉందంటే అది విరిడెక్సే. ఎందుకంటే ఇందులో మీకు ట్రైకోడర్మా విరిడి వచ్చేసి 5% ఉంటుంది, చాలా హైయెస్ట్ అనమాట. ఇందులో మీకు సిఎఫ్యు కౌంట్ కూడా చాలా అధికంగా ఉంటుంది అనమాట. దాంతోపాటు మైకాక్సిల్ 4G, ఇందులో 13 రకాల న్యూట్రియన్స్ ఉంటుంది, వ్యామ్ ఉంటుంది, సిలికాన్ ఉంటుంది, మొక్కకు కావాల్సిన పోషకాలు కూడా అందిస్తుంది అనమాట. దాంతోపాటు జియాక్సిల్ లిక్విడ్.